అంటే ఇలా serious kind of love proposals అవి ఏమైనా గుర్తున్నాయా? Because ఈ మూవీ కూడా ప్రేమ చుట్టూనే తిరుగుతుంది, కష్టాలు.
సీరియస్ అంటే చాలా ఉన్నాయి కాలేజ్ టైమ్స్‌లో ప్రపోజ్ చేసింది.
College times.
ఆహ్, ఒక అబ్బాయి అయితే I was studying in tenth standard. Okay. ఆహ్, తను మా అపార్ట్మెంట్ బయట ఉండేవాళ్ళు. సో, తను ఎప్పుడు ఏంటంటే ఫుల్లు ఈ మాస్క్ అన్నీ యేసుకొని ట్యూషన్ ఫినిష్ చేసుకొని నేను నా ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ దీపిక అని మేమిద్దరం వస్తుంటే ఆహ్, తను ఫ్లాట్ మా ఫ్లాట్ పక్కనే కాబట్టి తను వస్తుంటే ఆహ్, బైక్‌లో గాని, సైకిల్‌లో గాని I love you అని వెంటనే ఫుల్ స్పీడ్‌గా మేము ఏంటి ఎవరు?
<laughs> కనీసం ఫేస్ అయినా చూపి.
ఎవరు? ఎవరు? అని ఒకటే ఇలా పట్టుకోవడానికి కూడా క్యాచ్ చేస ట్రై చేసాం కానీ ఇది చేయలేదు. తర్వాత ఒక దినం తను వచ్చి నాకు అన్నాడు, ఫుల్ మాస్క్ తీసి నా ఫ్రెండ్ వచ్చి ధైర్యంగా నువ్వు నన్ను లవ్ చేస్తావా లేదా? లేకుంటే మీ ఇంట్లో వచ్చి గొడవ చేస్తా అన్నాడు. నాకు భయము. అరే ఏంటి ఇలా అంటున్నాడు. నే నా బ్రదర్‌కి వెళ్ళి చెప్పాను. ఆహ్, ఇలా అంటున్నాడు తను అంటే తను ఇంకా చిన్నోడు. ఏ లే నేను వస్తా కొట్టేస్తా వాడిని. ఏ ఉన్నావు ఇంత ఏంట్రా తన్ని కొడతావా? తను ఇంత పెద్దోడు తెలుసా అని సరేలే మమ్మీకి చెప్పేయి అని. సో మా మమ్మీకి చెప్పాను. మా మమ్మీ వెళ్ళి ఏంటి నా కూతురికి అలా అన్నావంట, ఇలా అన్నావంట, నేను కంప్లైంట్ ఇస్తా అది ఇది అని. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళందరితో గొడవ పడి వచ్చిన వెంటనే తను వచ్చాడు. సారీ నేను ఇంకెప్పుడు చేయను, ఆ, నువ్వు నా సిస్టర్ అని కాలు ఇట్లా ఒక అది నాకు ఎప్పుడూ
అయిపోయింది. అయ్యో!
అనేసిందా?
గుర్తుంది ఆ ఒక ఇన్సిడెంట్.
సో అతను రియల్ లైఫ్ కష్టాలకు భయపడ్డాడు.